రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేదల పట్ల నిర్లక్ష్యాన్ని వీడనాడి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు వెంటనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇప్పించాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎండి సలీం డిమాండ్ చేశారు. నల్గొండ నియోజకవర్గం నుండి ఇప్పటికీ ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేసినప్పటికీ పేద ప్రజలకు గుంట జాగా ఇవ్వలేదని విమర్శించారు.
డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు బుధవారం మూడవ రోజు కొనసాగాయి. ఈ సందర్భంగా సలీం మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నల్గొండ నియోజకవర్గ కేంద్రంలో నిర్మించిన ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు వెంటనే పట్టాలు ఇప్పించి మంత్రి తన నిజాయితీని నిరూపించుకోవాలని కోరారు. లాటరీ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసినప్పటికీ వారికి ఇండ్లను స్వాధీనపరచకుండా అటు నాయకులు ఇటు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ నెల ఇరవై ఐదులోపు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వకపోతే తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దన్నెంపల్లి సత్తయ్య, డబుల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ కన్వీనర్ ఔట రవీందర్, భూతం అరుణకుమారి, గుండాల నరేష్, సరోజ, కోటమ్మ, నసీమా బేగం, జాన్బీ, షహనాజ్ బేగం, షఫీ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలోని ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ విషయంలో ముఖ్యంగా అధికారులు దోబూచులాట ఆడుతూ ఉన్నారు. మంత్రి దీనికి సంబంధించినటువంటి విషయంలో స్పందించేటటువంటి పరిస్థితి లేకుండా పోతూ ఉంది. నిజంగా నల్గొండ నియోజకవర్గ ప్రజల మీద, నల్గొండ పట్టణంలోని పేదల మీద మంత్రి గారికి ఏమందం కూడా వాళ్ళ మీద దయ ఉన్నా వెంటనే మంత్రి గారు ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టిన చోటికి వెళ్ళాలి, సందర్శించాలి. అక్కడ అవసరమైనటువంటి మౌలిక వసతుల కోసం జరుగుతున్నటువంటి పనులకు సంబంధించినటువంటి విషయంలో పర్యవేక్షణ చేసి త్వరితగతిన ఆ పనులు పూర్తయ్యేటట్టు చూడాలి. రెండు వేల పదిహేడులో ప్రారంభించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం రెండు వేల ఇరవై ఐదు వచ్చే నాటికి కూడా పూర్తి కాలేదు అని చెప్పానంటే ఈ పాటికి పెద్ద పెద్ద బ్రిడ్జెస్ కూడా కట్టొచ్చు. కానీ ఐదు వందల యాభై రెండు మంది ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో అధికారులు, పాలక పక్షం, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళ నిర్లక్ష్యం మూలంగా ఇబ్బందులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో వీళ్ళందరికీ డ్రాలు తీశారు. మీ అందరికీ ఇండ్లు వచ్చినాయని చెప్పన్నారు, సర్టిఫికెట్లు ఇమ్మని చెప్పన్నారు. రాత్రికి రాత్రి సర్టిఫికెట్లు తీసుకున్నారు. మీ అందరికీ వచ్చినాయి వెళ్ళిపోండి ఇక అని చెప్పానన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు నెలలు పై చిల్లర అవుతోంది. ఇరవై ఐదు నెలలు ఒక్కొక్క కుటుంబము నెలకు మూడు వేల రూపాయలు నష్టపోతూ ఉన్నారు ఇల్లు కిరాయి కట్టడం అని చెప్పానంటే. మంత్రి గారు మాటలు చెప్తా ఉన్నారు, నేను స్వతహాగా నా కొడుకు పేరుతో అక్కడ ఉండేటటువంటి డ్యామేజెస్ అన్నింటిని కూడా పరిష్కారం చేస్తా, ఇల్లుకు ఒక్కొక్క ఇంటికి యాభై వేల రూపాయలు ఖర్చు చేస్తా, అవన్నీ కూడా చూస్తా అని చెప్పని అంటున్నారు. మీ చిత్తశుద్ధిని ఎవరు కాదని చెప్పి అనలేం.
కానీ ఇస్తామని చెప్పనేటటువంటిది వెంటనే ఇచ్చేసేస్తే సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పారు, మేము వాళ్ళందరికీ ఇండ్లు ఇస్తున్నామని చెప్పి చెప్పారు. వస్త కూర్చో అన్నట్టే ఉంది, పాత సామెతలాగా వస్త కూర్చో నీకు ఇస్తా అని చెప్పి అన్నట్టే ఉంది. అందుకే కాంగ్రెస్ నాయకులు కానీ మంత్రి కానీ వెంటనే ఆ ఇండ్లను సందర్శించాలి, అక్కడ జరుగుతున్నటువంటి పనులను త్వరితగతిన పూర్తి చేసేటటువంటి పని చేయాలి. ఈ ఇండ్లనన్నింటినీ కూడా వెంటనే ఇచ్చేయమని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి. అప్పటి వరకు తహసీల్దార్ గారు వీళ్ళందరికీ పట్టాలు తయారు చేసి వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చేటటువంటి పనైనా చేయాలని చెప్పి ఈ దీక్షలు చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మేమే మా ఇండ్లల్లోకి పోతాం. ఓ పది నెలలకు సంబంధించినటువంటి కిరాయి కట్టుకోలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేమే తలా రూపాయి వేసుకొని ఖర్చు చేసుకొని మౌలిక వసతులు కల్పించుకునేటటువంటి పని చేస్తాం. మీ చేత కాదని చెప్పి చెప్తే ఆ పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారిని కోరడం అనేది జరుగుతూ ఉంది.
గతంలో ఉన్నారు కదా, ఒక వాళ్ళకు అర్హులైన వాళ్ళందరికీ పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అల్లుడు వస్తే గత ప్రభుత్వం అల్లుడు వస్తే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి అని అన్నారు. ఇప్పటి వరకు కూడా అది పూర్తి కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఇంకా పూర్తి కాలేదు. అర్హులైన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి, ఇవ్వకుంటే క్షేత్రస్థాయిలో వెళ్ళి ఇలాగే ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
తహసీల్దార్ కార్యాలయం ముందు నల్లగొండ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అందరం కూడా ఇక్కడ రోజుకు పది వార్డుల చొప్పున రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు స్పందించి వెంటనే ఈ పేదల్ని ఆదుకోవాలి, వీరికి వెంటనే ప్రొసీడింగ్ పేపర్లు ఇవ్వాలని చెప్పేసి మేము డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పోరాట కమిటీ ద్వారా ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కానీ దీని విషయంలో ఇప్పటికైనా మంత్రి గారు చొరవ తీసుకొని ఈ యొక్క పనులను త్వరగతి చేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చి వీళ్ళందరికీ ప్రొసీడింగ్ ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.